ద్వారకా నగరంలో ఉన్న శ్రీకృష్ణుడు పాండవుల వివాహ విషయం తెలిసి ఎంతగానో ఆనందించాడు. వజ్ర వైడూర్యాలు కానుకలు పంపించాడు. ద్రుపదరాజ్యంలో పాండవులు ఆనందంగా గడుపుతున్నారు. ఈ వార్త హస్తినాపురం గోడల్లోంచి పాక్కుంటూ పాక్కుంటూ గూఢాచారుల వలన దుర్యోధనుడి దగ్గరకు చేరాయి.
Hello friends, welcome to our channel Philomythica. Mahabharata కథా ప్రవాహంలోకి తిరిగి స్వాగతం.
దుర్యోధనుడితో సహా అక్కడే ఉన్న కర్ణుడికి, దుశ్శాసనుడికి, శకునికి మొదలగు వాళ్ళకి ఒళ్ళు మండిపోయింది. దుర్యోధనుడైతే తన చేతిలో నుంచి రాజ్యాధికారాన్ని ఎవరో బలవంతంగా లాక్కుంటున్నారన్నట్టు అనుకుంటున్నాడు. లక్క ఇంటి దహనంలో పాండవులు చావలేదని స్పష్టమైంది. దుర్యోధనుడు ఆందోళనలకు హద్దులు లేవు. ఇక దుష్ట చతుష్టయంతో కలిసి ప్లాన్స్ వేయడం మొదలుపెట్టాడు. ద్రుపదుడు బలమైనవాడు, ఏదైనా చేసి ద్రుపదుడిని పాండవుల్ని వేరు చేయాలి, లేకపోతే ద్రుపదుడు పాండవులకి మంచి సపోర్ట్ అవుతాడని భయంగా ఉంది. అంతేకాదు, యాదవ, వృష్టి, భోజ రాజ్యాలకు చెందిన రాజులంతా పాండవుల పక్షపాతులు. చేదిరాజు శిశుపాలుడు కూడా పాండవ పక్షపాతి. వీళ్ళు వాళ్ళ అభివృద్ధి కన్నా కూడా పాండవుల అభివృద్ధి చూసి మురిసిపోతారు. వీళ్ళందరినీ ఒకరికి ఒకరు కాకుండా దూరం చేయాలి అని అనుకుంటున్నాడు. ఇదిలా ఉండగా ఆ రోజు లక్క ఇంటి నుంచి ప్రాణాలతో బయటపడిన తర్వాత వాళ్ళు ఎక్కడున్నారో విదురుడికి నిన్నటి వరకు తెలియదు. మహాబలవంతులు, అస్త్రవిద్యావేత్తలు, గర్వితులు అయిన కర్ణుడు శల్యుడు మొదలైన రాజునంతా ఎక్కుపెట్టలేని ధనస్సును సులభంగా ఎక్కుపెట్టి ఆకాశంలో తిరిగే మత్స్యంత్రాన్ని కొట్టి అందరి ఎదుట ద్రౌపదిని చేపట్టి ద్వంద్వ యుద్ధంలో తన పరాక్రమం ప్రకాశించేటట్లు కర్ణుడిని ఓడించి విజయ విలాసంతో ఉన్న ఆ వీరుడి అర్జునుడు గొప్ప భుజాలతో శల్యుడిని పడవేసి మేటి శత్రువులందరినీ తల్లడిల్ల చేసి తరిమిన ఆ మహాభయంకరమైన బలం గలవాడు భీముడు అని వేగులు చెప్తుంది వింటున్న విదురుడి ఆనందానికి హద్దులు లేవు. అంటే చిన్నమాటే. వెంటనే ధృతరాష్ట్రుని దగ్గరికి వెళ్ళి పాండవులు బ్రతికే ఉన్నారని, ద్రౌపదిని పెళ్లి చేసుకున్నారని జరిగిన విషయమంతా చెప్పాడు. ధృతరాష్ట్రుడు కూడా చాలా ఆనందించినట్టు నటించి విదురుని దగ్గర పాండవుల గురించి నాలుగు మంచి మాటలు చెప్పి కొంచెం పొడిగా బయటికి కనిపించని బాధతో అంతఃపురాన్ని చేరుకున్నాడు. వెళ్ళేసరికి దుష్ట చతుష్టయం అంటే దుర్యోధనుడు, దుశ్శాసనుడు, శకుని, కర్ణుడు అక్కడే ఉన్నారు. ధృతరాష్ట్రుడు రాగానే దుర్యోధనుడు తండ్రి దగ్గరికి వెళ్ళి, ఆ విదురుడు పాండవ పక్షపాతి, మీకు విదురుడు అంటే మహా అభిమానం, అందుకే అతను ఏం చెప్పినా మీరు చేస్తారు. ధృతరాష్ట్రుడు నవ్వుతూ, పాండవులు ధర్మ మార్గాన్ని అనుసరిస్తున్నారు, అందుకే వాళ్ళకి దైవానుగ్రహం, ప్రజాదరణ కూడా ఎక్కువే. అందుకే నేను వాళ్ళని బహిరంగంగా వ్యతిరేకిస్తే నాకు చెడ్డ పేరు వస్తుంది, పైగా దానివల్ల ఉపయోగం కూడా లేదు. అందుకే నేను పాండవులంటే ప్రేమ ఉన్నట్లు నటిస్తున్నాను. ఇప్పుడు నువ్వు చెప్పు ఏం చేయాలో, నువ్వేం చెప్తే అదే చేద్దాం, ఆలోచించండి అంటాడు.
ముందే ఎవడి కొంప ముంచేద్దామా అన్నట్టుంటాడు దుర్యోధనుడు. ఇక అవకాశం దొరకగానే వాడి ప్లాన్స్ అన్నీ వరుసగా చెప్పడం మొదలుపెట్టాడు. అది ఎలా అంటే, పుత్రమిత్ర బంధుబలం సమృద్ధిగా గల ద్రుపదుని దగ్గర పాండవులుండి వాళ్ళకు తోడుగా శ్రీకృష్ణ బలరాములు యదువృష్టి భోజాంధక వర్గాలతో వచ్చి చేరితే ఇక వాళ్ళను జయించడం ఎవరికి సాధ్యం కాదు. అందువలన ఆలస్యం చేయకుండా ద్రుపదుడు పాండవులను వదిలేటట్లుగా చీలిక చేద్దాం. లేకుంటే నేర్పరులైన వాళ్ళను పంపి కుంతి కొడుకులను, మాద్రి కొడుకులను తమలో తాము ప్రేమలేని వాళ్ళు అయ్యేటట్లు చేద్దాం. అలా కాకపోతే మిక్కిలి అందగతులైన ఆడవాళ్ళని ఐదుగురిపై ఉసుగొలిపి ద్రౌపది పట్ల యావగింపు పెట్టిద్దాం. కాకుంటే ఐదుగురికి ఒక్కతే భార్య కావడం కష్టమని ద్రౌపదిని పాండవుల మీద ప్రేమలేని దానిగా అయ్యేటట్టుగా చేద్దాం. లేకుంటే చాటుమాటు మంత్రతంత్రాలు నడిపి భీముడిని చంపి మిగిలిన వాళ్ళని బలహీనులుగా చేద్దాం. అలా చేస్తే అర్జునుడిని మన కర్ణుడు ఈజీగా చంపేస్తాడు. మిగిలిన ముగ్గురు ఉన్నా లేనట్టే, వాళ్ళని సులభంగా మట్టు పెట్టొచ్చు. ఇలా ఇన్ని దిక్కుమాలిన ప్లాన్లు ఉన్నాయి వీడి బుర్రలో. వీటిలో ఏది బెటరో మీరే ఆలోచించి చేసేయండి అని చెప్తాడు ఆ అంధుడితో ఈ దుర్మదాంధుడు. మధ్యలో కర్ణుడు వచ్చి, అలా ఇంతకుముందు అలాంటి ప్లాన్లు ఎన్ని ఫెయిల్ అవ్వలేదు, ఇవి వర్కౌట్ అవ్వవు, మనం డైరెక్ట్గా దాడి చేయడమే బెస్ట్ అని నా అభిప్రాయం. మనం వెళ్ళి ద్రుపదరాజ్యంపై దండెత్తి వాళ్ళని ఓడించేద్దాం అని కర్ణుడు చెప్తుంటే ధృతరాష్ట్రుడు సరే ఇవన్నీ మనం పెద్దవాళ్ళతో మాట్లాడి ఒక నిర్ణయానికి వద్దాం అని చెప్పి భీష్ముడు, అశ్వత్థామ, ద్రోణాచార్యుడు, కృపాచార్యుడు ఇంకా మిగిలిన వాళ్ళందరితో కలిపి ఒక మీటింగ్ పెడతారనమాట.
ఇంతవరకు చూసారంటే ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చే ఉంటుంది. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. జై హింద్.